అందరికీ నమస్తే అండి. మీ అందరికీ ఏబి వెంకటేశ్వరరావు గారు గుర్తున్నారా? రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా కీలక పాత్ర పోషించారు. ఇంటెలిజెన్స్ డీజీగా చ అనేక రకాలుగా తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా నిలబడ్డారు. కాకపోతే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈవెన్ వైసీపీ రాకముందు ఎన్నికల టైంలోనే అతన్ని పక్కన పెట్టారు. వైసీపీ వచ్చాక అతన్ని పూర్తిగా పక్కన పెట్టి అతని మీద కేసులు పెట్టి అది ఇది అతని సర్వీస్ తగ్గించాలని, తొలగించాలని, సస్పెండ్ చేయాలని రకరకాల ప్రయత్నాలు చేసి ఈ ఐదేళ్ళు ఆయన్ను పోస్టింగ్ అయితే ఇవ్వల. సో ప్రస్తుతానికి ఆయన కూడా ఇంకా ఇదంతా చిరాకు వచ్చేసి ఏ వ్యవసాయం అది ఇది చేసుకుంటూ ఉన్నారంట. అయితే అయితే ఆయన స్టిల్ సర్వీస్లో ఉన్నారు, ఆయన ఏమి రిటైర్ అవ్వాల, సర్వీస్లోనే ఉన్నారు. కోర్టు ఆదేశించినా ఆయనకు పోస్టింగ్ ఇవ్వలేదు ఈ ప్రభుత్వం. ఏదో ఒక సాకులు చెప్తూనే వచ్చారు. అయితే ఒక తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఒక ఆశ్చర్యకరమైన, ఒక ఆనందకరమైన అంశం ఏమిటంటే, మేబీ నైంటీ పర్సెంట్ జరగకపోవచ్చు, ఒక టెన్ పర్సెంట్ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. జరిగిన ఆశ్చర్యం అవసరం లేదు, కొట్టిపారేయలేం. ఆయన ఆంధ్రప్రదేశ్ డీజీపీగా ఎన్నికలకు ముందు వస్తే వస్తారేమో అనే చర్చ జరుగుతోంది. చర్చ కాదు, ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక స్ట్రాంగ్ లాబీయింగ్, ఒక స్ట్రాంగ్ నెట్వర్క్ ఆయన్ను మళ్ళీ డీజీపీగా తీసుకురావడానికి, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందే కూటమికి సహకారంగా ఉండాలంటే, వ్యవస్థను పూర్తిగా అనుకూలంగా మార్చాలంటే, వైసీపీ చేతుల్లో ఉన్న వ్యవస్థను, సిస్టమ్ను, పోలీసింగ్ వ్యవస్థ మొత్తాన్ని టీడీపీ వైపు, కూటమి వైపు తిప్పాలంటే ఆయన్ను డీజీపీగా తీసుకొస్తే బాగుంటుంది అని టీడీపీ ఇంటర్నల్గా ఒక పెద్ద టీం, స్ట్రాంగ్ టీం డిసైడ్ అయ్యి ఆ మేరకు ఢిల్లీలో కేంద్ర పెద్దలతో చర్చలు జరుపుతున్నారు. గత వారం రోజుల నుంచి చర్చలు జరుగుతున్నాయి. నాకు ఒక పెద్ద ఆయన నాలుగు రోజుల కిందట ఈ మాట చెప్పారు. అది జరిగినా ఆశ్చర్యపోక్కర్లేదయ్యా, అది జరిగినా ఆశ్చర్యం అవసరం లేదు అని చెప్పారు. నేను అప్పుడే వీడియో చేద్దాం అనుకున్నా, కానీ వద్దు, ఇది ఇంటర్నల్ అంశం కదా, సెన్సిటివ్ అంశాలు ఎందుకు వీడియోలు చేయడం అనుకున్నా. కానీ అదే మాట మరో ఇద్దరు ముగ్గురు నోటి నేను విన్నాను నిన్న రాత్రి. సో అది అంటే చర్చ పెరుగుతోంది. సో నేను కొంచెం డెప్త్గా వెళ్ళిన తర్వాత ఢిల్లీలో నాకు తెలిసిన మీడియా సర్కిల్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు, నా కొలీగ్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఢిల్లీలో పనిచేస్తున్నారు. సో వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా డిస్కషన్స్ జరుగుతున్నాయి, అడుగుతున్నారు, ప్రెజర్ తీసుకొస్తున్నారు, లాబీయింగ్ చేస్తున్నారు.
చాలా పెద్ద స్థాయి లాబింగ్ జరుగుతోంది. అది ఒకవేళ వర్కౌట్ అయితే కనుక ఆయన డీజీపీగా వస్తారు. వస్తే మాత్రం గేమ్ రివర్స్ అయినట్టే కదా, మొత్తం మారిపోయినట్టే కదా సిస్టమ్ మొత్తం. ఇప్పుడు వైసీపీ ప్రధాన బలం ఏంటి? సిస్టమ్, పోలీసులు, వాలంటీర్లే, డబ్బులు, పోలీసులు, వాలంటీర్లు, డబ్బులు, ఈ మూడే వైసీపీకి ప్రధాన బలం. ప్రజలు కాదు. ప్రజలు ఇప్పుడు పూర్తిగా వైసీపీకి అనుకూలంగానో వ్యతిరేకంగానో ఇంకా డిసైడ్ అవ్వలేదు, బయటపడట్లేదు, వేస్తారో లేదో చెప్పలేం. కానీ సిస్టమ్ సపోర్ట్ ఫుల్గా వైసీపీకి ఉంది, ఫైనాన్షియల్గాను వాలంటీర్లు అందరూ ఉన్నారు కదా. సో దాన్ని దెబ్బతీయాలంటే పోలీసుల్ని వైసీపీకి వ్యతిరేకంగా మార్చాలి, లేదా వైసీపీకి వ్యతిరేకంగా వాడుకోవాలంటే ఇది అతి ముఖ్యమైన మార్గం అని టీడీపీ అండ్ జనసేన నమ్ముతున్నారు. సో అందుకని ఏబి వెంకటేశ్వరరావు గారిని మళ్ళీ డీజీపీగా తీసుకురావడానికి, ప్రాధాన్యమైన పోస్టింగ్లోకి తీసుకురావడానికి, ఎక్కడైతే ఆయన పోస్టింగ్ కోల్పోయారో, ఆయన ఇంటెలిజెన్స్ డీజీగా పోస్టింగ్ కోల్పోయారు, సో అదే స్థానంలో లేదా ఫుల్ సివిల్ డీజీగా, డీజీపీగా, ఆంధ్రప్రదేశ్ డీజీపీగా ఆయన తీసుకురావడానికి చర్చలు జరుగుతున్నాయి, ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆషామాషి ప్రయత్నాలు అయితే కాదు, చాలా సీరియస్గా సివియర్గా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి, లాబింగ్లు జరుగుతున్నాయి. అంతా వర్కౌట్ అయితే ఒక ఈరోజు ఏప్రిల్ ఐదు కదా, పదిహేనో తేదీలోగా ఏదైనా జరగచ్చు. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఇండైరెక్ట్గా రెండు మూడు సందర్భాల్లో క్లూ ఇచ్చాను. ఏప్రిల్ ఐదు నుంచి పదమూడు మధ్యలో అనేక సెన్సేషన్స్ జరుగుతాయి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పాను కదా. సో దానిలో భాగంగా ఇది కూడా వన్ ఆఫ్ the part. అయితే ఇది నమ్మశక్యంగా ఉండకపోవచ్చు. ఈవెన్ ఈ వీడియో చూస్తున్న చాలామంది కామెంట్స్ చేయొచ్చు, విమర్శించవచ్చు, తిట్టొచ్చు, కులం పేరుతో కులద్వేషాన్ని కక్కొచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ నేను చెప్పింది ఏంటంటే ప్రయత్నాలు జరుగుతున్నాయని మాత్రమే నేను చెప్పాను, వస్తారని చెప్పట్లా. లాబింగులు జరుగుతున్నాయి, ప్రయత్నాలు జరుగుతున్నాయి, చాలా స్ట్రాంగ్గా జరుగుతున్నాయని మాత్రం నేను చెప్తున్నా. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.